ఆ కిరణ్ కుమార్ రెడ్డి అంటోడు అడ్లూరు లక్ష్మణ్ అంటోళ్ళు వాళ్ళు కూడా సవాలు విసిరుతూ హరీష్ అన్నకు ఇంతకంటే దయనీయమైన దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ ఇంకోటి ఉండదు తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ కోసం రాజీనామా చేసి ఎన్నికలలో కొట్లాడుతుంటే కొప్పులీశ్వర్ అన్న సమైక్యాంధ్రవాదుల సంకనా కుట్ట ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణకు వ్యతిరేకంగా నిలబడ్డటువంటి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ నువ్వు ఇవాళ తెలంగాణ ఉద్యమ బిడ్డాను పట్టుకొని ఉస్తవా వెంకటేశ్వర ఆలయానికి ప్రమాణం చేద్దాం నేను తడిబలతోనొస్తాను ముఖ్యమంత్రి పర్మిషన్ తీసుకుంటా ఏం మాట్లాడుతున్నారు లక్ష్మణ్ కుమార్ గారు చేద్దామా ప్రమాణం ఓకే అంటలేను మీ సహచర మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సాక్షిగా మైక్ బంద్ అయిందనుకొని వాడు దున్నపోతుగా ఆడు అన్నమాట దాని గురించి మరి ఆయన ప్రమాణం చేస్తూ నువ్వు ప్రమాణం చేస్తూ ప్రమాణం చేయరు మరి అందరిలో పట్టుకొని నిన్ను పట్టుకొని అంటే కూడా కనీసం స్పందించకుండా మాట్లాడకుండా దాని గురించి పంచాయత చేయకుండా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేటువంటి బతుకు నీది తెలంగాణ ఆత్మగౌరవం కోసం జైలపాలే పాలే కేసులు పెట్టుకొని ఉద్యమకారులు లెక్క నిలబడి తెలంగాణను సాధించి పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ మంత్రిగా పనిచేస్తూ అత్యద్భుతమైనటువంటి పరిపాలన అందించినటువంటి నాయకులు మా వీళ్ళ మీద నువ్వు మాట్లాడుతున్నావు అవమానాన్ని చేద్దామా అని చెప్పి మరి చేద్దాం పర్వ్ ఇప్పుడు పునంప్రభాకర్ చేస్తావు నువ్వు చేస్తావా షేర్ మరి ప్రమాణం అసలు విషయం ఏంటంటే ఇంకా మైక్ బంద్ కాకముందుకు మాట్లాడే మాట ఈయన అంటాడ మరి నాగదులు అలా పునంప్రభాకర్ గారు అనుకుంటున్న వీడు సొలు లక్ష్మణ్ అని అన్నారు ఆయన సొలు లక్ష్మణ్ అంటాడు కాన్షియస్గా నాగదు కాదు అలా పూనంప్రభాకర్ అది రికార్డు కాలే మీడియాలో అది ఒకటే రికార్డ్ అయింది ఈ సొలు లక్ష్మణ్ మాట్లాడితే కూడా నోటికి ఏదో వస్తుంది మాట్లాడి ఐదు సార్లు పోటీ చేసినావు మహమ్మద్ గజిని దండయాత్ర చేసినాడు స్వయంగా చేయంగా సరే నాలుగు సార్లు ఏడుచుకుంటే తిరిగి చంపుకుంట్రా సాదుకుంటురా కాదు నేను ఇదేదైనా కాలు ముక్క తిరిగితే గెలిపించే అవకాశం వచ్చింది మంచిదే అదృశ్యవశాత్తు మంత్రి కూడా అయినావు ఏం జరగ మరి క్యాబినెట్లా మేం చెప్తేనేం క్యాబినెట్ లోపల ఏం జరిగిందో నువ్వు చెప్పమని ప్రెస్ మీట్ పెట్టి క్యాబినెట్ సమావేశంలో ఈరోజు జరిగిందని చెప్పినావా మరి ఏం జరగదు ఎందుకు జరగదు అంటే పంచాయతీ మొత్తం కమిషన్ల మీద కాంట్రాక్టర్ల మీద మీ సహచార మంత్రులు మాట్లాడే మాటలు మీ సహచార మంత్రి కొండ సూరేఖ బిడ్డ మాట్లాడుతున్నటువంటి మాటలు ఆమెనే చెప్పింది కదా ముఖ్యమంత్రి అనంతమ్ములకు ఎందుకండి మాకేమి ఇక్కడ గా తీసేసిరు మా అమ్మ మంత్రి ఉంటే కూడా ఏమిటి చేస్తారు వాళ్ళకు దందాలు చేస్తున్నందుకు కాకపోతే అని మాట్లాడినమాట వాస్తవం కాదా డక్క సిమెంట్స్ వాళ్లకు పీసీబీ నోటీసు పంపించి దాంట్లో సుమంత్ అంటోడు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీగా పెట్టుకున్నామా మంత్రి అయినాక ఆ డిపార్ట్మెంట్లో పీసీబీలో आनंद की